అందరికీ నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. నేను మీకు ప్రామిస్ చేసా, ఆ ప్రామిస్ని నేను నిలబెట్టుకోలేకుండా వేవే సాకులు చెప్తున్నా. ఏమంటారు? వీడొక పనికి మాలినోడు, వీడొక ఇది, వీడొక ఎదవా అని చెప్పేసి అన్న ఫీలింగ్ వస్తుందా రాదా మీకు? వస్తుంది కదా. ప్రామిస్ ప్రామిస్కి ఒక ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి అంటే, అది ఒక మాట మన దగ్గర నుంచి వస్తుందంటే, రామ్ చరణ్ ఒక మాట చెప్తాడు, వీలైనంత తక్కువగా మాట్లాడు, ఎందుకంటే నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాటకి కూడా నువ్వు బానిసే అని చెప్పేసి చెప్తాడు. మన టీడీపీ నాయకులు, ఓకేనా, రామానాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు వరకు పవన్ కళ్యాణ్ గారు కూడా వాలంటీర్స్కి ఎన్ని ప్రామిసెస్ చేశారో మనందరం కూడా చూసాం, ఓకేనా. ఈ రోజు వాలంటీర్స్ కొంతమందిని అక్కడ గ్యాదర్ చేసి వాళ్ళతో మాట్లాడడం మాట్లాడే ప్రయత్నం చేశారనమాట. అంటే వాలంటీర్ వాలంటీర్స్ అని కాదు, నార్మల్ పబ్లిక్ అని కూడా మన పవన్ కళ్యాణ్ గారు పర్యటనలో ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఒకసారి అమ్మాయి ఒక క్వశ్చన్ అడుగుతుంది, దానికి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పండి. దాని తర్వాత దానికి సంబంధించిన డేటా ప్రూఫ్లు అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ ప్రూఫ్లు నేను చూపిస్తా, ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినండి. ఆయన అడిగే క్వశ్చన్ కి పవన్ కళ్యాణ్ గారు సమాధానం కూడా చూడండి. ఒకడు అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అన్నది అన్నది వాడి కళ్ళలో చూస్తే తెలిసిపోతుంది. వాడు పక్కకు చూస్తున్నాడా రైట్కి చూస్తున్నాడా, ఒకసారి పవన్ కళ్యాణ్ గారి చూపుల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సార్ పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్.
నమస్తే సార్, నా పేరు దివ్యభారతి. నేను గ్రామ ward voluntary sir. Sir, voluntary పదవి నుంచి తొలగిపోయాం సార్. మీ హయాంలో మాకేమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను సార్.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా.
ఇప్పుడు అమ్మాయి అడిగిన క్వశ్చన్ ఏంది? సార్ నేను వాలంటీర్ని వాలంటీర్ని తీసేశారు, సో వాలంటీర్ని ఇప్పుడు తీసేశారు అని చెప్పేసి అడిగింది. అడిగిన తర్వాత మీ టైం మీ హయాంలో మాకు ఏదైనా ఉపాధి కల్పిస్తారా అని చెప్పేసి కోరుకుంటున్నాను. దానికి పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటి చూడండి.
దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా, ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు. తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి, గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏదైనా పేపర్ వర్క్ లేదు, ఏ విధమైన పేపర్ వర్క్ లేదు. అదే మన నారా లోకేష్ గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరూ మాట్లాడుకుంటాం అంటే క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది. నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు ఇలా అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేవు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాల, వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావాలి. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మా మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది లోపలికి వచ్చాక మాకు అర్థమైంది, అసలు గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు ఇది. వాళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కాదు అవి. సో అందుకని దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒకసారి మన అధికారులతో ప- మాట్లాడుతా ఉన్నాం. అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాని వాటికి ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇది ఒకసారి ఆ, గత ప్రభుత్వం చేసిన తప్పు. కానీ వీటన్నిటికీ మించి మీరందరూ, మీరు బీఈడి చదివారా? మీరమ్మా డిగ్రీ చేశారా?
మీరు బీటెక్ చేశారా, డిగ్రీ చేశారట. మీరేం చేశారు సార్? మీరేం చేశారు సార్? మీరేం చేశారని చెప్పి డీసీఎం అయ్యారు? మీరేం చదివారని చెప్పేసి సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ అయ్యారు? అమ్మాయి అడిగిన క్వశ్చన్ ఏంది? మాకు వాలంటీర్లు తీసేశారు, మీరు వాలంటీర్లు జీవో లేరు అంటున్నారు. జీవో ఇప్పుడు వాలంటీర్లు జీవో లేనప్పుడు నేను ఇక్కడ ఒక డాక్యుమెంట్ చూపిస్తాను చూడండి. ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో వాలంటీర్ల కోసం ఎంత ఖర్చు పెట్టారు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా డాక్యుమెంట్. ఇక్కడ ఇక్కడ ఏమేముంది? Volunteers, ward volunteers, village secretaries, village secretaries. ఓకేనా? మళ్ళీ కింద కూడా ఒక కాలం ఉంది, విలేజ్ సెక్రటరీస్కి మొత్తం కలిపి వార్డు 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 వాలంటీర్స్కి సంబంధించి మూడు వేల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. దానికి బడ్జెట్లో పక్కన పెట్టారు అనమాట. మూడు వేల ఎనభై ఆరు కోట్లు వాలంటీర్కి సంబంధించి. మళ్ళీ వాలంటీర్లు గ్రామ అందరికీ కలిపిపోవడం, మరి వాళ్ళు లేనప్పుడు వాలంటీర్ అన్న పేరు తీసేయచ్చు కదా. ఓకేనా? ఇది ఒక హైలైట్. ఆ వా వాలంటీర్స్ అన్న పేరు తీసేసి ఆ బడ్జెట్లోంచి సెక్రటరియట్స్ వీటికి పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పెట్టారు అది? అదొక పాయింట్. ఇంకొక ఆయన ఉన్నారు మనకి బాగా ఫేమస్ పర్సన్ అనమాట. ఆయన ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తాను చూడండి. బాల వీరాంజనేయ స్వామి గారు. బాల వీరాంజనేయ స్వామి గారు ఈయన వాలంటీర్ మినిస్టర్. వాలంటీర్ లేకుండా volunteer minister, social welfare, disable and senior citizen welfare, సచివాలయం and village volunteer. Village volunteer శాఖ ఎందుకు ఇచ్చారు మీరు? ఇప్పుడు మీ కిందకి మీరు గ్రామ పంచాయతీ ఇవన్నీ ఉన్నాయి, దాని తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇచ్చారు. మీకు నాలుగు శాఖలు ఉన్నప్పుడు మరి ఈయనకి ఈయనకి కూడా నాలుగు శాఖలు ఎందుకు ఇచ్చారు? వాలంటీర్ ఎందుకు ఎందుకు ఇచ్చారు మీరు? విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు వాలంటీర్స్ని ఎందుకు యూజ్ చేసుకున్నారు? వాలంటీర్స్ ఖచ్చితంగా పని చేయాల్సిందని చెప్పేసి ఎందుకు చెప్పుకున్నారు? చెప్పండి పవన్ కళ్యాణ్ గారు. బీటెక్ చేసావా? బీటెక్ చేసిన వాళ్ళకి ఇంత అన్యాయం చేశారు అయ్యి అని చెప్పేసి చెప్తున్నారు. అది ఇప్పుడు అది కూడా లేదు కదా. అమ్మాయి అడిగింది ఏంటి? ఎంప్లాయ్మెంట్ ఏమైనా చూపిస్తారు, ఎప్పుడు చూపిస్తారు? ఇంత మటుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ లేదు ఇంత మడికి. ఫస్ట్ సైన్ అన్నారు, అదే లేదు. ఓకేనా? వచ్చిన దగ్గర నుంచి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఎంతమందికి జాబ్స్ ఇచ్చారు మీరు? ఎన్ని జాబ్స్ పీకేశారు చెప్పండి? ఇది ఒకటే కాదు, వేరే వేరే జాబ్స్ కూడా పీకేశారు మీరు. వైన్ షాప్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడెక్కడ ఫ్యాక్టరీస్కి సంబంధించి నాకు లిస్ట్ వచ్చింది, వాటికి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎన్ని పీకేశారు పవన్ కళ్యాణ్ గారు? ఇంకేదో మాట్లాడుతారు, మాట్లాడండి.
అంటే అసలు మీరు ఆ ఉద్యోగం పేరే చూడండి, వాలంటీర్ అంటేనే ఇష్టంగా రావడం, అంతేగాని దాని వెనక దండ మీ మీరు అప్పుడు ప్రభుత్వం పెట్టినప్పుడు చాలా తెలివిగా పెట్టారు. రేపు పొద్దున మీరు గట్టిగా ఇది మా ఉద్యోగం అంటే ఉద్యోగం కాదు, మీరు వాలంటీర్ చేశారు, ఇష్టపూర్వకంగా వచ్చారు, మీరు సేవ చేస్తానని వచ్చారు తప్ప దానికి తగ్గట్టుగా అది జీతం అని పెట్టలేదు. దానికి ఏంటంటే ఆనరోరియమో గ్రాట్యుటీ అని పెట్టారు. మోసం అంటే మోసం ఎలా చేస్తారంటే వాలంటీర్ అంటే ఇప్పుడు నేను ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇవన్నీ ప్రాపర్ పేర్లు ఉంటాయి వీటికి. Class four employee, class three employee, దీనికి ఏమి లేదు. వాలంటీర్గా నేను ఇష్టపడి రెడ్ క్రాస్ వాలంటీర్స్ ఎలాగో విలేజ్ వాలంటీర్స్, విలేజ్ బాగు కోసం మేము వస్తాం, దానికి గౌరవార్థం మేము మీకు కొంత డబ్బిస్తాం. అది కూడా ఎలాగా వాళ్ళ ఇష్టానికి. అది కూడా ప్రభుత్వంలో ఫైనాన్స్ శాఖలో ఎక్కడా కూడా ఏ దీనికి ఒక హెడ్ ఉండదు, దానికి ఏం కేటాయించలేదు దానికి. సో చాలా తెలివిగా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇచ్చి ఒకలాగా
సార్ పవన్ కళ్యాణ్ గారు, మాకు నేను కూడా వాలంటీర్గా ఒక సంవత్సరం చేశాను. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో చదువుతున్నప్పుడు వాలంటీర్గా చేశాను, సంవత్సరం చేశాను నేను, ఓకేనా. మాకు చెప్పేటప్పుడే చెప్పారు, ఇది జాబ్ కాదు, జాబ్ కాదు, ఓకేనా, వస్తున్నందుకు మీకు గౌరవ వేతనం కింద ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. గౌరవ వేతనం అని చెప్పేసి అది శాలరీ కాదు, ఫస్ట్ చెప్పారు. మీరేం చెప్పారు? మేము పదివేలు ఇస్తాం, మీకు ఐదు వేలు వస్తే పదివేలు రావాలనుకున్నావాడిని పూతరేకులు పట్టుకొస్తాం, తమలపాకులు పట్టుకొస్తాం అని చెప్పింది ఎవరు? ఆనాడు ప్రతిపక్ష లీడర్గా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేదు పాయింట్? మీరు వాలంటీర్లని ఇట్లా ఇచ్చేయాలని చెప్పేసి ప్రతిపక్షంగా ఉన్న ఐదు సంవత్సరాలు ఏం చేశారు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అప్పుడు? చెప్పండి వాటికి సమాధానం అన్నిటిని. ఏది పడితే అది. మా ఆయన కళ్ళు కూడా చూడండి ఎట్లా లుక్స్ లుక్స్ తిప్పి ఎలా మాట్లాడతారో.
ఇస్తాం. అది కూడా ఎలాగా వాళ్ళ ఇష్టానికి. అది కూడా ప్రభుత్వంలో ఫైనాన్స్ శాఖలో ఎక్కడా కూడా ఏ దీనికి ఒక హెడ్ ఉండదు, దానికి ఏం కేటాయించలేదు దానికి. సో చాలా తెలివిగా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇచ్చి ఒకలాగా మాకి చదువుకున్న యువతని వంచారు. సో ఇప్పుడు తిరిగి మొన్న క్యాబినెట్లో మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా మంది ఆర్థిక శాఖ నుంచి అందరూ కూర్చున్నా కానీ ఎటు చూసినా అసలు కనిపించట్లేదు. అది ఏ హెడ్ కింద ఇచ్చారంటే ఎలా ఇచ్చారు ఎవరికి తెలియట్లా. అంటే పాతిక వేల కోట్లు అడ్డగోలుగా ఎలాగ వాళ్ళు సారాదా వ్యాపారం దోచేశారో, లక్ష కోట్ల పైన అంటున్నారు. బట్ యాజ్ ఆన్ ఇప్పుడు నాకు రెండు నెలల క్రితం అనుకుంటే పాతిక వేలు అడ్డగోలుగా దోచేశారని, పాతిక వేల కోట్లు మీరు ఊహించుకోండి. సో ఇట్లాంటివన్నీ మన సవరణ చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా వాలంటీర్స్ మీరు జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము, దాని తగ్గ మేము ఎదుగుతాం.
ఫైనల్గా అమ్మాయి అడిగింది మాత్రం చెప్పలా, దాని టాపిక్ డైవర్ట్ చేసి మేము మీకు సపరేట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం అన్నది మాత్రం చెప్పలా, ఎందుకంటే చేయలేరు కాబట్టి అని చెప్పేసి నా ఒపీనియన్. చేయలేము మేము, ఎంప్లాయ్మెంట్ తీసుకురాలేము మేము. ఇంతవరకు పది నెలలు అయింది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆరు నెలల్లోనే రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు తీసుకొచ్చాడు, లక్ష ముప్పై వేల మందిని విలేజ్ సెక్రటరియట్స్ తీసుకొచ్చాడు, ఎంతమందిని తీసుకొచ్చాడు వచ్చిన ఆరు నెలల్లో. తర్వాత కూడా వెటర్నరీ డాక్టర్స్ అని చెప్పేసి మెడికల్ ఫీల్డ్లో యాభై నాలుగు వేల మందిని, నెక్స్ట్ గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. ఓకేనా? ఇలా చాలా పోస్టులు వచ్చినాయి. నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ జాబ్స్ కూడా చాలా మందికి ఇచ్చారు. మేము అంతలా ఇవ్వలేము అని చెప్పేసి ఇచ్చేశారు. బడ్జెట్లో మూడు వేల కోట్లు కేటాయించారు. మరి మరి దేనికోసం కేటాయించారు? ఇవన్నీ కూడా ప్రజలు అడగాల్సిన క్వశ్చన్స్ అనమాట. సో మీరు ఎవరైనా ఒక పొలిటికల్ లీడర్ వస్తే అక్కడ భయపడొద్దు, అడగండి. వాళ్ళు మీకు మైక్ ఇచ్చారు కదా, అందరి ముందు అడగండి, కడిగి పారేయండి. తర్వాత సంగతి కడిగి పారేయండి. మరి ఆ రోజు మీరు ఎలా చెప్పారు పదివేలు ఇస్తాను ప్రతిపక్ష లీడర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఆ వాలంటీర్ సిస్టమ్ గురించి, ఆ జీవోల గురించి అసెంబ్లీలో వచ్చినప్పుడు చూడలేదా? అసెంబ్లీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి, ఆయనకి అప్పుడు ఇస్తే ఏం చేశారు? మరి జీవోలు వీటన్నింటి గురించి పరిశీలించుకోకుండా రెవెన్యూ సంబంధించి అంతా కూడా ప్రతిపక్ష లీడరే కదా, మనీకి సంబంధించి అంతా ఒక లీడర్ అక్కడ పెట్టి హ్యాండిల్ చేసుకుంటారు కదా, మరి ఏం చేశారు మీరు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయన అడగండి. ఏదైనా సరే వార్త మాది, నిర్ణయం మీది. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.